మన సూపర్ స్టార్ Rajinikanth coolie ఇంకా వార్ 2 సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని 2 రోజుల పాటు షేక్ చేశాయి. సినిమాకి వచ్చిన టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న ఇండస్ట్రీ రికార్డుల్ని బ్రేక్ చేస్తున్నాయి. ఇంకా యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన war 2 సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే war 2 cinema north Indian box office దగ్గర coolie సినిమాని భారీగా డామినేట్ చేసింది. ఫస్ట్ డే కన్నా ఈ సినిమాకి సెకండ్ డే రోజు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రావడంతో హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర coolie సినిమాని డామినేట్ చేసింది. అంతేకాకుండా తెలుగు లాంగ్వేజ్ లో కూడా coolie సినిమా కలెక్షన్స్ తో కంపేర్ చేస్తే వార్ 2 సినిమాకి ఎక్కువ నెంబర్ అయితే వచ్చింది. నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ రావడంతో సినీ వర్గాల అంచనా ప్రకారం 2 రోజుల్లో ఈ సినిమాకి 160 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. ఫస్ట్ వీకెండ్ కి వార్ 2 సినిమా హిందీలో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉందనే చెప్పాలి. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన young tiger NTR mass image war 2 సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర బాగా ప్లస్ అయింది. ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి పోటీగా వచ్చింది మన Rajinikanth coolie. Super star Rajinikanth ఇంకా కింగ్ నాగార్జున కాంబినేషన్ లో వచ్చిన ఈ cinema south Indian box office దగ్గర మాస్ కలెక్షన్స్ జాతర ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తోంది. ఇండిపెండెన్స్ డే రోజు వార్ 2 సినిమాతో కంపేర్ చేస్తే coolie సినిమాకి మన సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా కేవలం 2 రోజుల్లోనే 200 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ 2 సినిమాని డామినేట్ చేయడం మాత్రమే కాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ పరంగా కూడా super star Rajinikanth coolie cinema war 2 cinema collections ని డామినేట్ చేసింది. వార్ 2 సినిమాకి north Indian box office plus అయితే coolie సినిమాకి ఓవర్సీస్ మార్కెట్ తో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులు మరోసారి కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు. అంతేకాకుండా మన కింగ్ నాగార్జున స్టార్ పవర్ కూడా ఈ సినిమాకి ప్లస్ అవడంతో లాంగ్ రన్ లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకి మంచి నెంబర్స్ అయితే రాబోతున్నాయి. coolie ఇంకా వార్ 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.